ఓం నమః శివాయ. శ్రావణ మాసం సందర్భంగా మహాకవి ధూర్జటి రచించిన శ్రీకాళహస్తీశ్వర శతకంలోని పద్యాలను మననం చేసుకుంటున్నాం కదా. ఈరోజు పవి పుష్పం బగు అగ్నిమంచగు అకూపారంబు భూమి స్థలంబవు శత్రుండతి మిత్రుడౌ విషము దివ్యాహారమౌ నిన్నగన్ అవనీ మండలి లోపలన్ శివ శివేచ్ఛ భాషణుల్లాసికిన్ శివనీ నామమే సర్వవస్యకరమౌ శ్రీకాళహస్తీశ్వరా. ఆహా, ఎంత అద్భుతమైన విషయం చెప్పాడు చూడండి. శివనామస్మరణ చేసే వాళ్ళకి పవి పుష్పం అవుతుందంట, వజ్రాయుధం సైతం పువ్వుగా మారిపోతుంది. అకూపారంబు భూమిస్థలంబౌ, మహాసముద్రం కూడా నేలలాగా మారిపోతుంది, నీళ్లు లేకుండా అవుతుంది. శత్రువు మిత్రుడైపోతాడు, విషం సైతం అమృతంగా మారిపోతుంది. శివనామస్మరణ చేస్తూ శివుణ్ణే స్మరిస్తూ పనులు చేస్తున్నటువంటి వాళ్లకు ఇది సర్వవశ్యకరమవు, అన్నిటినీ వశీకరింపచేయగలిగేటటువంటి దివ్యశక్తి ఉంటుంది. కాబట్టి ఓం నమః శివాయ అంటూ మనం మన రోజుల్ని, మన కార్యాల్ని, మన క్రియల్ని గడుపుదాం. ఓం నమః శివాయ.